For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
చాలామంది ఏదైతే చనిపోయిన హస్తికలు ఉంటాయో అవి తీసుకెళ్ళి కాశీలో కలిపితే పునర్జన్మ లభిస్తుంది, మళ్ళీ చాలా గొప్పగా మంచిగా పుడతారు అనేది భావిస్తూ ఉంటారు కదా. అసలు నిజంగానే అలా హస్తి కలిపితే అవి పుడతారంటారా?
ఇప్పుడు మనకు నవగ్రహాలు ఉన్నాయి, దేవతలు ఉన్నారు, మనం అన్నీ వింటున్నాము. నవగ్రహాలను సోలార్ సిస్టంలో సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి.
అవును.
సూర్య ఈ గ్రహాలకు సూర్యుని కన్నా ప్రాచీనమైన దేవత గంగాదేవి.
గంగాదేవి
సూర్యుడి కన్నా ప్రాచీనమైన దేవత గంగాదేవి.
సూర్యుడి కన్నా ఓకే
సూర్యుడి కన్నా కూడా ప్రాచీనమైన దేవత గంగాదేవి. గంగాదేవి చేసినంత ప్రక్షాళన ఆమె స్వీకరించినదంటూ ఏదీ లేదు. మన పుట్టగానే బిడ్డ పుట్టగానే నీళ్లు ముఖాన్ని చల్లుతారు ఇట్లా డాక్టర్లు.
అవును.
బిడ్డ ఉలిక్కిపడి ఏడుస్తాడు అంటే యాక్టివ్నెస్ ఎంతో చెక్ చేస్తారు అనుకుంటా నేను. అంటే గంగాదేవి మొహాన్ని కొట్టడం వల్ల మన పురాణం ఏం చెప్తుంది, అలా నీళ్లు చల్లడం వల్ల పూర్వజన్మ సుకృతం అంటే స్మృతి జ్ఞాపకాలు ఉలిక్కిపడి మర్చిపోతారు.
ఓకే.
అప్పుడు ఆ మర్చిపోవడంలో ఈ జన్మలో మళ్ళీ అన్ని వెతుక్కుంటూ నాకు అమ్మ నాన్న అది కావాలి ఇది కావాలనుకుంటారు. అది గుర్తుంటే గత జన్మను గుర్తుపట్టుకునేసి మళ్ళీ వెళ్తారు అనేది కూడా ఒక మాట ఉంది. అంటే గంగాదేవితోనే స్టార్ట్ అవుతుంది. చనిపోయేటప్పుడు నోట్లో గంగనే పోస్తారు. చనిపోయిన తర్వాత ఆ అస్థికలు గంగలో కలిపితేనే అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది, ఇక తన శరీరం కోసం ప్రయత్నించకుండా కొత్త శరీరం కోసం బయలుదేరుతుంది. ఇంకా మనకు మన శరీరం కాలిపోయింది, మనం ఆ శరీరంలో ప్రవేశించలేము. నీళ్ళలోకి వెళ్ళేకాడికి ఆత్మ చల్లబడుతుంది, ప్రశాంతమై ఇంకొక జన్మ కోసం ప్రయత్నిస్తుంది.
ఓకే.
గంగాదేవి స్వీకరించిందంటూ లేదు, ప్రక్షాళన చేయిందంటూ లేదు. గంగాదేవి లేకపోతే ఈ సృష్టిలో మనం మనిషి మానవులు ఏ జీవి బ్రతకలేదు.
ఓకే.
ఇప్పుడు పోలీసులు ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఉగ్రవాదిని కొట్టరు. నిజం రప్పించాలంటే కొట్టనే కొట్టరు. కొడితే వాడు చెప్పడు, వాడు దెబ్బలంటే భయం లేదు.
ఓకే.
వాడు కడుపు నిండా బిర్యానీ పెట్టి నీళ్ళు ఇవ్వకుండా చేస్తారు అంతే. వాడు దాహాన్ని తట్టుకోలేడు, దాహాన్ని ఎదిరించలేడు.
ఓకే.
నీళ్ళురా బాబు మీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వు నిజం చెప్పారా బాబు నీళ్ళు ఇస్తామంటారు. చక్కగా నిజం చెప్తాడు, కడుపుండా చల్లగా నీళ్ళు ఇస్తారు. గంగాదేవి అంత శక్తివంతమైంది.
ఓకే.
చచ్చేటప్పుడు నోట్లో నీళ్ళు పోసేవాళ్ళు కూడా లేకుండా చచ్చాడు అంటారు. నీళ్ళంటే ఏముంది, సింపుల్గా కదా మనం అనుకుంటాం. చచ్చేటప్పుడు ఎట్టా చస్తున్నాడు వాడు, నీళ్ళు పోసినా చేస్తాడు, పోయకపోయినా చేస్తాడు.
అవును.
మరి నీళ్ళు పోసేవాళ్ళు కూడా లేకుండా అంటే దౌర్భాగ్యమైన మరణం అది. నీళ్ళు పోసేవాళ్ళు కూడా అంటే గంగాదేవిని తీసుకుంటూ చనిపోవడం అనేది అద్భుతమైన క్రియ. ఆ గంగాదేవిలో వెళ్ళి ఆ అస్థికలు కాలినాడు అస్థికలు పోయి కలవడం ఒక అదృష్టం. ఆ ఆత్మకు మంచి శరీరం మంచి కుటుంబం దొరుకుతుందనే దానికి ఒక అద్భుతమైనటువంటి బలమైన నిదర్శనం. కాబట్టి గంగలో కలపడం గొప్ప విషయం. మనము దేవతా దర్శనానికి వెళ్ళేటప్పుడు చక్కగా స్నానం చేసి వెళ్తాం. ఒక మనిషి చనిపోయినప్పుడు అతను దహన సంస్కారాలు చేసి మళ్ళీ వచ్చి స్నానం చేస్తాం.
స్నానం చేస్తాం. అవును.
ఇప్పుడు ఒక మహానగరాలు సైతం ఒక గంట వర్షానికి శుభ్రంగా శుభ్రం అయిపోతాయి. మన చేత్తో అంత శుభ్రత ఎప్పుడు చేయగలం?
అవును.
ఒక గంట సేపు వర్షం పడిన తర్వాత ఒక వ్యక్తి సిగరెట్ తాగితే ఆ పొగ వెంటనే మనం రాదు, ఎవరికి తెలియదు. ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, దానిలో కలిసిపోతుంది. అదే ఇప్పుడు మామూలు పొల్యూషన్ సిగరెట్ తాగితే వెంటనే ఇంకొకరికి వాసన తగులుతుంది, ఆక్సిజన్ లెవెల్ లేదు.
వర్షం ఆకాశగంగ అంటారు వర్షాన్ని. పాతాళ గంగని పాతాళ గంగ ఆకాశగంగ.
హ్మ్.
పాతాళ గంగని ఆకాశగంగ అందుకుంటుంది, భూగర్భ జలాలు పెరిగితే ఆకాశగంగ వస్తే.
ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి గంగాదేవి లేనిదే ఏది కాదు, ఏది చేయలేరు.
ఈ సృష్టి కూడా లేదంటారు.
ఖచ్చితంగా లేదు.
ఓకే.
మన శరీరంలో డెబ్బై శాతం గంగాదేవి ఉంది, జలం ఉంది, వాటర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది సైంటిఫిక్గా మనకు తెలిసింది.
హ్మ్.
థర్టీ పర్సెంటే మనకు material body, seventy percent water మన బాడీలో ఉంది.
ఆ! ఓకే. రైట్.
నడి సముద్రంలో చేపలు పట్టేవాడు చుట్టూ నీళ్ళు ఉంటాయి, తాగడానికి నీళ్ళు లేకపోతే ఉండదు.
హ్మ్.
తాగా నీళ్ళు తాగుతాడా?
<smacks lips> లేదు.
మరి చుట్టూ నీళ్ళు ఉంటాయి కదా.
హ్మ్.
ఒక మహానగరం చెన్నై నగరం మునిగిపోయింది వర్షాలు పడి.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద కోటేశ్వరుడు మిద్దెపైన చేరి వాటర్ బాటిల్ కోసం హెలికాప్టర్ వేసానికి ఎదురు చూస్తుంటాడు, పక్కన రిక్షావాడు ఎదురు చూస్తుంటాడు. ఇద్దరు ఒకటే కదా, ఆ వాటర్ బాటిల్ కదా ఉన్నారు.
చూస్తాడు. అవును. హ్మ్.
కోటేశ్వరుడికి ఏమన్నా విఐపి కోటా ఏమైనా ఉందా?
లేదు.
గంగాదేవి కోసం కదా ఉంటారు. కాబట్టి గంగాదేవి యొక్క ప్రాశస్త్యం ఎంత చెప్తే అంత తక్కువ.
హ్మ్.
మనం ప్రస్తావించేందుకు మనం కూడా ధన్యులమే ఇక్కడ.
ఓకే. హ్మ్.
కాబట్టి ఆమెను ఎంత గౌరవిస్తే మనకు తరతరాలకు తరగనటువంటి కీర్తి ప్రతిష్టలు ఇస్తాయి.
ఓకే.
ఆ గంగాదేవి నుంచి కరెంటు పుడుతుంది, ఆ కరెంట్ అనే పదం నుంచి కరెన్సీ పుట్టింది.
హ్మ్. హ్మ్.
కరెంటు వాటర్ ద్వారా వచ్చింది, కరెంట్ అనే పదం నుంచి కరెన్సీ పుట్టింది.
కరెన్సీ పుట్టింది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.